తెలంగాణలో ఇప్పటికే 3 పెద్ద పార్టీలు ఉన్నాయి. ఇవాళ నాలుగవ పార్టీ ఆవిర్భవించింది. తీన్మార్ మల్లన్న అనే పేరుతోటి చాలా పాపులర్ అయిన చింతపండు నవీన్ ఈ పార్టీని పెట్టాడు. ఎక్కడ? తాజ్ కృష్ణ హోటల్లో. నాకు తెలిసి బహుశా ఒక స్టార్ హోటల్లో పార్టీ ఆవిర్భావాన్ని ప్రకటించినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న అయి ఉంటాడు. ఈ పార్టీ పేరు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని ప్రకటించారు. ఈ పార్టీ మొత్తం తీన్మార్ మల్లన్న చుట్టూనే తిరుగుతుంది. ఎందుకంటే అది కనిపించింది ఇవాల్టి ఈ ఆవిర్భావ సభలో. మొత్తం మాట్లాడింది అతనే, అతని చుట్టూనే అంత అల్లుకొని ఉంది. వెబ్సైట్ అని చెప్పి ఓపెన్ చేశారు. ఆ వెబ్సైట్ నిండా కూడా తీన్మార్ మల్లన్న ఫొటోసే ఉన్నాయి. అంటే తీన్మార్ మల్లన్న పర్సనాలిటీ చుట్టూ ఈ పార్టీ ఉంటుంది. తీన్మార్ మల్లన్న చాలా కాలం కిందటి నుంచే పాపులర్ అయ్యాడు. అయితే 2024లో కాంగ్రెస్ పార్టీలో చేరి ఎమ్మెల్సీ అయ్యాడు. ఎమ్మెల్సీగా గెలిచాడు. గెలిచిన తర్వాత ఒక 6 నెలల కిందట అనుకుంటాను, కాంగ్రెస్ నాయకత్వం మీదనే ఎదురు తిరిగాడు. గమ్మత్ ఏమిటంటే బీసీ గణనకు సంబంధించి ఏదైతే కాంగ్రెస్ పార్టీ తనకు చాలా ఫేవరబుల్ అనుకుందో ఆ ఇష్యూ మీదనే, అంటే చాలా కాలం నుంచి తీన్మార్ మల్లన్న బీసీ ఇష్యూస్ మీద మాట్లాడుతున్నాడు. బీసీ రిప్రజెంటేటివ్గా ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు తను తాను పొలిటికల్గా. అతను పార్టీ నాయకత్వం మీదనే మాట్లాడడం ప్రారంభించేసరికి, పార్టీ విధానాల మీద విమర్శలు చేసేసరికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అతన్ని సస్పెండ్ చేసింది. ప్రస్తుతం సస్పెన్షన్లోనే ఉన్నాడు. మరి సస్పెన్షన్లో ఉన్న వ్యక్తి నేను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వస్తున్నాను, రాజీనామా చేస్తున్నాను అని ప్రకటించినట్టుగా అయితే ఎక్కడా చూడలేదు. ఇవాళైతే తెలంగాణ రాజ్యాధికార పార్టీని ప్రకటించాడు. తెలంగాణలో ఇప్పటికే 3 ప్రధాన పార్టీలు ఉన్నాయి. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, 2 సార్లు అధికారంలో ఉన్న భారత రాష్ట్ర సమితి, అధికారంలోకి రావాలి అని కోరుకుంటున్న బీజేపీ, 3 బలమైన పార్టీలు. అలాంటి చోట్ల నాలుగో పార్టీ పెట్టాడు తీన్మార్ మల్లన్న. ఆబ్వియస్లీ ఇది బీసీ పార్టీ అన్నాడు. ఆత్మగౌరవం, అధికారం, అధికారంలో వాటా అని ఏదో నినాదాలు కూడా ఇచ్చారు. సో తీన్మార్ మల్లన్న కొత్తగా పార్టీ పెట్టడం వల్ల తెలంగాణ రాజకీయాల మీద ఏ రకమైన ప్రభావం ఉంటుంది? 3 పెద్ద పార్టీలు ఉన్న చోట కొత్తగా ఒక పార్టీని పెట్టి నిలదొక్కుకోవడం చాలా కష్టం.
తెలంగాణ రాజకీయాలు కూడా ఇవాళ ఆంధ్ర రాజకీయాల లాగానే చాలా ఎక్స్పెన్సివ్ అయినాయి, చాలా కాస్ట్లీ అయినాయి. అక్కడ పార్టీ పెట్టాలన్నా, పార్టీ నడపాలన్నా, ఎన్నికల్లో గెలవాలన్నా మామూలు విషయం కాదు. తీన్మార్ మల్లన్న పార్టీ ప్రధానంగా బీసీల మద్దతు మీద ఆధారపడి ఉంది. ఆల్రెడీ బీసీల ఓట్ బ్యాంకు కాంగ్రెస్ పార్టీ కొంత, బీజేపీ కొంత, బీఆర్ఎస్ కొంత ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ అంటే బీసీలందరూ గంపగుత్తగా తీన్మార్ మల్లన్న పార్టీ వెనక వస్తారని చెప్పి అనుకోవడానికి అయితే లేదు. ఆల్రెడీ ఆయన కాన్స్టిట్యుయెన్సీ అంతా కూడా బీసీలే, మాది బీసీల పార్టీ అని చెప్తున్నాడు కాబట్టి ఆ బీసీల్లో మళ్ళీ ఈయన పార్టీకి మద్దతు ఇచ్చేవాళ్ళు ఎంతమంది ఉంటారు అనేది ఒక పెద్ద క్వశ్చన్. ఇక ఈ పార్టీకి ఎన్నికల సంఘం గుర్తింపు ఇట్లాంటి చాలా ప్రక్రియ ఉంటుంది కదా, ఇది మామూలు విషయం కాదు. ఇదంతా చాలా టైం టేకింగ్. ఆల్రెడీ కొంచెం బాగానే ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాన్ని అంతా చేశాడు, అది కనిపిస్తోంది. తాజ్ కృష్ణాలో మరి ఈ పార్టీ కార్యక్రమాన్ని పెట్టారు, వెబ్సైటు ఇదంతా ఓపెన్ చేశారు, పార్టీ జెండా అని చెప్పి ఒకటి ఆవిష్కరించారు. జనం కూడా వేలాది మంది ఏమి కాదనుకోండి, హోటల్ కాబట్టి ఒక 200 మందో 300 మందో వచ్చినట్టున్నారు. అంత మాత్రం బాగానే ఖర్చు పెట్టినా కూడా ఒక పార్టీ నడపటానికి అవసరమైనటువంటి వనరులు తీన్మార్ మల్లన్న దగ్గర ఉన్నాయా అనేది ఒక ఇష్యూ. రెండవది తీన్మార్ మల్లన్న పెట్టిన ఈ పార్టీ సొంతంగా ఎన్నికల్లో పోటీ చేసి అధికారంలోకి రావడం అనేది చాలా కష్టమైన విషయం. ఆ విషయం బహుశా ఆ మల్లన్న గారికి కూడా తెలిసే ఉంటుంది. అయితే ఎందుకు పెట్టారు ఈ పార్టీ అంటే, ఈ పార్టీ తన కళ్ళ మీద తాను నిలబడి ఎన్నికల్లో గెలిచి అధికారాన్ని చేపట్టేటువంటి అవకాశాలు లేకపోయినా వేరే పార్టీల అవకాశాలను చెడగొట్టగలదు. ఎందుకంటే ఈ బీసీ ఓట్ బ్యాంక్ పేరుతోటి ఆల్రెడీ కవిత కూడా ట్రై చేస్తోంది బీసీల పేరుతోటి ఏదో రాజకీయాలు చేయాలి అని. ఎందుకంటే బీసీల ఓట్ బ్యాంక్ కొంచెం పెద్దది కాబట్టి అరౌండ్ 50% అని చెప్తున్నారు కదా తెలంగాణలో. అందువల్ల బీసీల ఓట్ బ్యాంక్ని ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే ఒక పార్టీకి వ్యతిరేకంగా ఆ పార్టీకి నష్టం జరుగుతుంది. సో సొంతంగా గెలిచేటువంటి అవకాశాలు తక్కువ ఉన్నా వేరే పార్టీలకు ఉన్న అవకాశాలని చెడగొట్టవచ్చు ఎంతో కొంత. సో ఏ పార్టీ అవకాశాలని ఈయన చెడగొడతాడు అనేది నెక్స్ట్ క్వశ్చన్. ఇమ్మీడియట్గా అయితే కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత నష్టం, కొద్ది రోజులైతే కానీ మరి మిగతా పార్టీలకు కూడా ఈయన నష్టం కలిగించగలడా అనే విషయం తెలియదు. కొంతమంది వ్యక్తం చేస్తున్న అనుమానం ఏంటంటే ఈయన బీజేపీకి పరోక్షంగా ఎంతో కొంత హెల్ప్ చేయడానికి, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి నష్టం చేయడానికి ఈ పార్టీ పెట్టాడు అనేది.
Teenmar Mallanna పాలిటిక్స్ ఇప్పటివరకు కూడా చాలా అగ్రెసివ్గా నడిచింది. ఆ అవకాశం ఉండింది, అదొక వ్యాక్యూమ్ ఉంది కాబట్టి అతను చాలా అగ్రెసివ్గా చేసుకుంటూ వచ్చాడు. రకరకాల కారణాల వల్ల అతనికి పాపులారిటీ కూడా పెరిగింది. కానీ ఇంతకాలం పాటు అతను కాంగ్రెస్ పార్టీలో ఉండటం వల్ల కొంత రక్షణ దొరికింది. అంతకుముందు ఒక ఇండిపెండెంట్గా, ఒక జర్నలిస్ట్గా, ఒక వ్యాఖ్యాతగా అతను ఆ క్యూ న్యూస్ అని పెట్టుకొని చాలా అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉండేవాడు. దానివల్ల అతనికి ఫాలోయింగ్ కూడా బాగా పెరిగింది. అట్లా చాలా అగ్రెసివ్గా ఉంటే ఫాలోయింగ్ చాలా బాగుంటుంది. అయితే అప్పటి పరిస్థితులు వేరు, ఇవాటి పరిస్థితులు వేరు. ఒకసారి పార్టీ పెట్టిన తర్వాత అంతకుముందు ప్రజలు అతను చూసేటువంటి విధానం, మిగతా పార్టీలు అతను చూసేటువంటి విధానం వేరుగా ఉంటుంది. పార్టీ పెట్టిన తర్వాత డిఫరెంట్గా ఉంటుంది. పార్టీ పెట్టిన తర్వాత అంతకుముందు ఉన్నటువంటి ఆ రక్షణ కవచాలు ఏమి ఉండవు. అంతకుముందు జర్నలిస్ట్గా చలామణి అవుతూ కొంత ఒక రక్షణ కవచాన్ని పెట్టుకున్నట్టు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉండటం వల్ల అదొక మరి అవుటర్ కవర్గా పనిచేసింది. ఇప్పుడు అటువంటిది ఏమీ లేదు, ఆయన సొంత పార్టీ పెట్టుకున్నాడు. కాబట్టి మిగతా పార్టీలు ఇంత ముందులాగా చాలా సాఫ్ట్గా ఏమేమి వ్యవహరించవు. ఇప్పుడు ఇది కూడా ఒక పొలిటికల్ పార్టీ కాబట్టి తీన్మార్ మల్లన్న కూడా ఒక పార్టీ నాయకుడిగా ఉంటాడు కాబట్టి అతన్ని అటాక్ చేస్తారు బాగానే. అందులోనే ఇప్పుడు అతను ఇమ్మీడియట్గా పార్టీ పెట్టడం వల్ల బీసీల ఓటు బ్యాంకు మీద కన్నేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి నష్టం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలా చూసి చూడనట్టుగా ఊరుకుంటారు అనుకోవడానికి లేదు. ఎందుకంటే మల్లన్న ఎట్లాగో చాలా అగ్రెసివ్గా ఉంటాడు, ప్రభుత్వాన్ని అటాక్ చేస్తే కానీ మరి అతని పార్టీ గుర్తింపు ఉండదు. ప్రభుత్వాన్ని ఎక్కువగా అటాక్ చేస్తే ప్రభుత్వం లేక కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. ఈ నేపథ్యంలో ఎంత గట్టిగా తీన్మార్ మల్లన్న నిలబడగలడు? గతంలో ఇప్పటివరకు నిలబడ్డాడు బాగానే, కానీ ఇప్పటి నుంచి ఈ మార్గంలో ముళ్ళ కంపలు ఎక్కువగా ఉంటాయి. మరి నిజంగానే బీజేపీతో ఏదన్నా అవగాహన కనుక ఉంటే ఈ పార్టీకి, ఈ కొత్త పార్టీకి మనగలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అధికారంలోకి రాకపోయినా కూడా ఒక ప్రెషర్ గ్రూప్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ బీజేపీతో ఎటువంటి సంబంధం లేదు, ఇండిపెండెంట్గానే మనం ఈ పార్టీ నడపాలి అని చెప్పి అనుకుంటే మాత్రం సర్వైవల్ అంత ఈజీ కాదు.